Hello friends, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ టోస్ట్ బేకరీ స్టైల్లో ఎలా చేయాలో చూసుకుందామండి. ఇది బేకరీ టేస్ట్ వస్తుందా అంటే నిజంగానే వస్తుందండి, నేను చెప్పిన స్టైల్లో చేస్తే. సో ఇప్పుడైతే మనం ఎలా చేసుకోవాలో చూసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఇప్పుడు కొన్ని ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేయండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. సో ఇక్కడ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పిల్లలు ఎవరైనా తినేటప్పుడు కొంచెం కారంగా అనిపిస్తుంది. సో అయితే ఉల్లిపాయల్ని కూడా ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే వేరే వెజిటేబుల్స్ వేస్తే ఉల్లిపాయలు పచ్చివాసన అన్నది పోదు. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేద్దాము. సో అలాగే క్యారెట్ని మీరు తురుముకోండి. తురుముకున్న క్యారెట్ని వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం మనం. సో ఇక్కడ ఇంకొకటి, ఉప్పు ముందుగానే వేయకూడదు. టోస్ట్కి వచ్చేసి వెజిటేబుల్స్ పచ్చిగా ఉండకూడదు, ఫ్రైగానే ఉండాలి. అలా ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక టొమాటోలను వేయండి. ఇప్పుడు టొమాటో అలాగే కొత్తిమీరను వేసి ఇంకొక హాఫ్ మినిట్ దాకా నీళ్ళు టొమాటోలో ఉండే రసం అంతా ఇంగిపోయేదాకా, సో టొమాటో ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఇదంతా ఇలా బాగా కొంచెంసేపు ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేసుకోండి, పచ్చిగా లేకుండా అంతా మొత్తం ఫ్రై అయ్యేలాగా. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, ఎంత కావాలో అంత. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి, కొంచెం పెప్పర్ పౌడర్ వేయండి, కొంచెం అంటే కొంచెమే వేయండి, ఎక్కువగా వేయకండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేయండి. మేము ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, సో ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోండి ఒక హాఫ్ మినిట్ దాకా, మొత్తం కలిసేదాకా. సో మీకు ఫైనల్లో ఈ విధంగా టోస్ట్ అయ్యి ఉండాలి, అన్ని వెజిటేబుల్స్ బాగా ఫ్రై ఉండాలి, కొంచెం కూడా నీళ్లు ఉండకూడదు. సో ఇప్పుడైతే బ్రెడ్ని టోస్ట్ చేసుకోవడం ఎలాగో చూసుకుందాం. ఇప్పుడు ముందుగా ప్యాన్ని పెట్టుకుని గీ వేసుకోండి, లేకపోతే బటర్ అయినా వేసుకోండి. బటర్ వేసేసుకుని బాగా స్ప్రెడ్ చేయండి. సో ఇప్పుడైతే మనం బ్రెడ్ పెట్టేసుకుందాం. గ్యాస్ని మీరు సిమ్లోనే పెట్టండి, ఎందుకంటే బ్రెడ్ కింద అడుగు అంటిపోతుంది. సో ఇలా పెట్టుకోండి. పెట్టుకునేసి పైన ఇంకొకసారి గీని లేకపోతే బటర్ని బాగా అప్లై చేయండి బ్రెడ్ మొత్తానికి. సో మనం రెండిటికి గీ అప్లై చేసే లోపల కింద కాలింటుంది బ్రెడ్. సో ఇప్పుడైతే తిప్పి వేసుకోండి ప్యాన్ మీదకి రెండిటిని. సో ఎక్కువసేపు వదలకండి, బ్రెడ్ అనేది మాడిపోతుంది. సో తొందరగా అప్లై చేయడం అయిపోగానే తిప్పివేయండి. ఇప్పుడైతే మనం మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టోస్ట్ని అయితే బ్రెడ్కి వేసుకుందాం. సో రెండు టేబుల్ స్పూన్ల టోస్ట్ వేస్తే సరిపోతుందండి. ఒక్క బ్రెడ్ పీస్ మీద రెండు టేబుల్ స్పూన్ల టోస్ట్ వేస్తే సరిపోతుంది. సో అలాగే వేసేసి మీరు ప్యాన్ మీద ఒక హాఫ్ సెకండ్స్ అలాగే ఉంచండి. సో ఉంచితే తర్వాత మీకు ఎంతో ఇష్టమైన ఈజీగా చేసుకునే సో బేకరీ స్టైల్లో చేసుకునే బ్రెడ్ టోస్ట్ అయితే రెడీ అవుతుందండి. సో మీ ఇంట్లో కూడా చేసుకుని ఎలా ఉందో టేస్ట్ చేసి ప్లీజ్ కింద కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ వేసుకోండి please friends. So thank you all of you.
సో ఇప్పుడు రెడీ అయిన బ్రెడ్ టోస్ట్ని ఎంజాయ్ చేయండి అందరూ. So bye friends.